కీర్తనల గ్రంథము నూట ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనములు ఇష్రాయేలు ఇట్లనును నా కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలగజేయుచు వచ్చిరి నా యవన కాలము మొదలుకొని నాకు అధిక బాధలు కలగజేయుచు వచ్చిరి ఆయనను వారు నన్ను జయింపలేకపోయిరి దున్నువారు నా వీపు మీద దున్నిరి వారు చాళ్లను పొడుగుగా చేసిరి యేహో న్యాయవంతుడు భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపియున్నాడు సియోను పగవారందరూ సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడుదురుగాక వారు ఇంటి మీద పెరుగు నుందురుగాక ఎదుగక మునిపే అది వాడిపోవును కోయువాడు తన గుప్పిలినైనను పనలు కట్టువాడు తన ఒడినైనను దానితో నింపుకొనడు దారిన పోవువారు ఏహో ఆశీర్వాదము నీ మీద నుండునుగాక ఏహో నామమున మేము మిమ్ము దీవించుచున్నాము అని అనకయుందురు